నేను లోకమునకు వెలుగుని. వెలుగు అనే మాటకు అర్థం ఏమిటంటే ధైర్యము. ధైర్యము ఎట్లా? జాగ్రత్తగా వినండి. ఇప్పుడు చీకటిలో ఒక ముగ్గురు నలుగురు కలిసి వెళ్ళాలన్నా కూడా ఏమో ఎక్కడ ఏ పాముందో, ఎక్కడ ఏ గుంట ఉన్నదో తెలియని భయంతో ఉంటారు. అంటే ఎంతమంది అన్నా ఉండొచ్చు, కానీ చీకటిలో ఏముంటుంది? భయం ఉంటుంది. ఈ భయము ఎలా ఉంటుంది అని మనం చూస్తే, దేవుని వెలుగు వేరు, ఈ లోక సంబంధమైన వెలుగు వేరు. సాతానుడు కల్పించే చీకటి వేరు, ఈ లోకములో ఉండే చీకటి వేరు. కానీ సాదృశ్యంగా కనబడతాయి. ఒక మనిషి రాత్రి వేళ వెళ్ళాలి అని అంటే భయపడతాడు, కానీ పగటి వేళ అయితే భయపడతారా? భయపడరు. ఎందుకని? అంతా నీకు తేటగా కనబడుతుంది. నీవు ముందు ఏముందో నీకు కనబడుతుంది, చూస్తున్నావు. నువ్వు వెనక్కి తిరిగితే వెనక్కి ఏమొస్తుందో నీకు కనబడుతుంది, చూస్తున్నావు. నీ కుడి నీ ఎడమల ఏముందో నువ్వు చూస్తున్నావు. ఇక భయం ఏముంటుంది? కనబడనప్పుడే కదా భయం. అలాగుననే లోకములో కూడా ఈ పగటి వేళ నేను జీవిస్తున్నాను అని నీవు అనుకుంటున్నావు, కానీ రాత్రి వేళ భయముతో ఎలా బ్రతుకుతున్నారో పగటి వేళ బ్రతుకు విషయంలో భయపడుతూ బ్రతుకుతున్నారు. జీవితాన్ని బ్రతుకుని చీకటి ఆవరించగా, ఏం ఆవరించగా? చీకటి ఆవరించగా లోకములో చాలామంది భయంతో బ్రతుకుతున్నారు. ఎందుకు భయము? నిన్ను ఇక్కడ మోసం చేసేవాళ్ళు ఉన్నారు. ఎందుకు భయము? నిన్ను నమ్మించి గొంతు కోసేవాళ్ళు ఉన్నారు. ఎందుకు భయము? నిన్ను నమ్మించి నట్టేట ముంచేసేవాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమందిని ఆర్థికంగా భయము ఆవరిస్తే, మరి కొంతమంది కాపురంలో భయం, నా కాపురం ఏమైపోతుందో, నా జీవితం ఏమైపోతుందో. కొన్నిసార్లు ఈ భయాలు ప్రాణం పోకమునిపే ప్రాణం పోయేలాగా చేసేస్తూ ఉంటాయి. అందుకనే ఈ భయమును గురించి డాక్టర్స్ ఏం చెప్తారనంటే, మీరు బాగా ఒత్తిడికి గురి అవ్వద్దు, స్ట్రెస్కి గురి అవ్వద్దు అని చెప్తారు. అలా మీరు ఒత్తిడికి గురైతే ఇంకా లేనిపోని రోగములు అనేకం వచ్చేస్తాయని చెప్తారు. అంటే చీకటి యొక్క ప్రభావం ఇంకా పెరిగిపోతుంది అని. ఎప్పుడైతే దేవుని బిడ్డలారా వినండి, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచి నా ప్రతి అవసరాన్ని, నా ప్రతి అక్కరను నా దేవుని చేతుల్లో పెడుతున్నా, ఆయన తీరుస్తాడు, ఆయన చూస్తున్నాడు, ఆయన నాకు మేలు చేస్తాడు అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, ఎప్పుడైతే నీవు విశ్వాసం ఉంచి ప్రభువు మీద ఆనుకుంటావో, అప్పుడు అంటున్నాడు చూడండి ప్రభువారు, నాయందు విశ్వాసం ఉంచువాడు చీకటిలో ప్రవేశించక వెలుగులో ఉన్నవాడితో సమానం. ఇక వెలుగులో ఏముంటుంది? నీకు ఏ భయము ఉండదు. అంటే నీవు నష్టపోయే పరిస్థితి నీకు అసలు రానే రాదు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వైజాగ్లో మే నెల ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
ఆదోనిలో మే నెల ఇరవైవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
డోన్లో మే నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
కాకినాడలో మే నెల ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
నల్గొండలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand దగ్గర, బోయవాడ, నల్గొండ, తెలంగాణ.
పెద్ద డోర్నాలలో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పాలకొల్లులో మే నెల ఇరవై రెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
ఏలూరులో మే నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి. అనంతపురంలో మే నెల ఇరవై ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
గుంతకల్లులో మే నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. వినుకొండలో మే నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
నా మనవరాలకి క్యాన్సర్ నీరసం తొలగించారండి. దేవుడు ఎంతగానో మేలు చేశారండి.
చాలా వ్యాధుల్లోంచి బిడ్డ బయటపడ్డదండి. టీములన్నీ ఎక్కి క్షేమంగా ఇంటికి వస్తే నేను టీవీ స్పాన్సర్ చేసుకుంటాను అనుకున్నానండి. నా మనవరాలకి దేవుడు ఎంతగానో దీవించి ఆశీర్వదించారండి. నీరసాలన్నీ తొలగాయి. ఎన్నో మందులు వేసుకునేదండి. పూ పూటకొక్క ముక్కలోకి తీసుకొచ్చారు దేవుడు. మన దేవుడు గొప్పవాడండి. ఏసై నామానికి ఎంతో రుణపడి ఉన్నామండి మేము.
కానీ ఆ తల్లి వచ్చి నాతో చెప్తున్న మాట ఏంటంటే, పాస్టర్ గారండి, మేము ఇప్పటికి నాలుగైదు నెలల నుండి వస్తూ ఉన్నాము.
పాపకి క్యాన్సర్ అండి, చాలా బాధపడ్డాము. తర్వాత ఈ మా అమ్మగారు మా అత్తగారు ముందు ఇక్కడికి వచ్చారు. తర్వాత పాపను కూడా తీసుకుని వచ్చాం. నయమయ్యాక ఇక్కడికి వచ్చాక నయమైంది, క్యాన్సర్ తగ్గింది.
కొడదాం చప్పట్లు గట్టిగా. పాపని చూడండి, దేవుడు అద్భుతం చేశాడండి. సర్వశక్తి సంపన్నుడు దీర్ఘాయువుతో నింపి ఈ కుమార్తె పెరిగి పెద్దదై పెళ్ళై బిడ్డలు కానీ ఆ బిడ్డలకు దేవుని గురించి గొప్పగా చెప్పును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో జూన్ నెల రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
ఖమ్మంలో జూన్ నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో జూన్ నెల నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
ఆత్మకూరులో జూన్ ఐదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
రేపల్లెలో జూన్ నెల ఆరవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. Addada లో జూన్ నెల ఎనిమిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ తొమ్మిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల పదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ పదకొండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
మిర్యాలగూడలో జూన్ పన్నెండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ పద్నాలుగవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల పదిహేనవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June పదహారవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల పదిహేడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో జూన్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
పాలకొల్లులో జూన్ నెల పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.